మన తెలంగాణలో ఈ వరి దేశంలోనే అత్యధికంగా పండించే రాష్ట్రాల్లో ఒకటిగా నిలుస్తున్నందున ఈ రైతులు ఈ వరి పంట కొంత తగ్గించి ఇట్లా ఆరుతడి పంటలైనటువంటి మినుములు కానీ కొర్రలు కానీ వేసి పండించుకుంటే ఇది ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలా డైవర్సిఫైడ్గా అనేక రకాల పంటలు పండించి తెలంగాణను ఆంధ్రాన్ని విజయపథంలో నిలపాలని కోరుకుంటూ ఇట్లు KVR ABCDEF farming files by KVR. జై జవాన్, జై కిసాన్, జై గోమాత, జై బసవన్న. రైతులందరూ ఇంకోటి ఖచ్చితంగా ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళీ గోవు ఆవు ఆధారితంగా ఈ జీవామృతాలు, బయో ఫర్టిలైజర్గా, తర్వాత ఈ అస్త్రాలు, అగ్నాస్త్రాలు ఇటువంటివి కూడా గో ఆధారితంగా ఉపయోగించి ఈ చేన్లకు విరివిగా ఉపయోగించి ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించి ఆరోగ్యం తీసుకొని ఆయుష్మాన్ భారత్గా దిశగా కదలాలని కోరుకుంటూ ABCDEF farming files by KVR. ధన్యవాద్.